భువనగిరి జిల్లా Bhoodan Pochampally మండలం భీమనపల్లి గ్రామంలో అక్రమంగా కొనసాగుతున్న బెల్ట్ షాపులను వెంటనే బంద్ చేయాలని గ్రామ యువత గ్రామ పంచాయతీ కార్యదర్శికి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. గ్రామ ప్రజలు, యువజన సంఘ సభ్యులు కలిసి గ్రామంలో పనిచేస్తున్న బెల్ట్ షాపుల వల్ల యువత చెడు వ్యసనాలకు అలవాటు పడుతున్నారని, దీని కారణంగా ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా మధ్యాహ్నం వేళలో బెల్ట్ షాపులు తెరిచి ఉండటంతో యువతతో పాటు గ్రామ ప్రజలు మద్యం సేవానికి లోనవుతున్నారని, సామాజిక సమస్యలు పెరుగుతున్నాయని తెలిపారు. ఈ నేపథ్యంలో గ్రామ శాంతి భద్రతలు, యువత భవిష్యత్తు, ప్రజల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకుని భీమనపల్లి గ్రామంలో ఉన్న అన్ని బెల్ట్ షాపులను వెంటనే మూసివేయాలని గ్రామ పంచాయతీ అధికారులను కోరారు. ఈ విషయంపై తక్షణమే చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు ఏకగ్రీవంగా విజ్ఞప్తి చేశారు.
మద్యం వద్దు, పానం ముద్దు, మద్యం వద్దు, పానం ముద్దు. భీమనపల్లిలో బెల్ట్ షాపులు బంద్ చేయాలి. బెల్ట్ షాపులు బంద్ చేయాలి, బంద్ చేయాలి, బంద్ చేయాలి, బంద్ చేయాలి, బంద్ చేయాలి,
వీరపల్లె బంద్ చేయాలి.
బంద్ చేయాలి.
వర్ధిల్లాలి యువత ఐక్యత. ఎప్పుడు ఇట్లనే ఉండాలి. వర్ధిల్లాలి యువత ఐక్యత.
వీడియోలు అందరూ చూసుకొని.